Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సొరకాయ పాలు వేసి కూర చేస్తున్నామండి. చాలా వెరైటీగా చాలా బాగుంటుంది టేస్ట్. పెద్దగా రెసిపీస్ ఏం పని లేదు. అది ఎలా చేసుకోవాలో ఒకసారి ట్రై చేసి చూసేద్దామా. ముందుగా ఒక సొరకాయ అయితే తీసుకున్నానండి. చూడండి, దీన్ని అయితే బాగా కడిగి తీసుకున్నాను. దీని మీద పైన చెక్కు మొత్తం తీసేసుకోవాలి చాకుతోటి. చూడండి, ఇలా మొత్తము చెక్కు మొత్తం తీసేసుకోవాలి. చుట్టూ చెక్కు అంతా తీసేసుకోవాలండి ఇలాగా. ఇలా మొత్తం చెక్కు తీసేసుకొని వీటిని సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. మరీ లావు కట్ చేయొద్దు, కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని కూడా సన్నగా కట్ చేసేసుకున్నానండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. మనం ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పాయలు వేసుకొని అన్నీ కలుపుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపటలాడిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసి ఒక 2 నిమిషాలు చాలండి కలపెట్టేసుకొని. ఎక్కువ వేయాల్సిన పని లేదండి. ఇందులోని సొరకాయ కూడా వేపేసుకుంటాము కాబట్టి ఒక 2 నిమిషాలు అలా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే సొరకాయలు ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. మనకనేది సొరకాయలో నీరు వస్తుంది కదండి, ఆ నీరుతోనే బాగా చాలాసేపు ఉడికించుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మా ఆడపడుచు కూతురండి బాగా ఏడుస్తుంది, స్నానం చేపించేసరికి బాగా ఏడ్చేస్తుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా పసుపు అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలండి. మనం అందులో ఉండే నీరుతోనే ఉడికిపోతుంది సొరకాయ, మనం నీళ్ళు అవసరం లేదండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. చూడండి, సొరకాయ అనేది బాగా నీరు వచ్చేసి బాగా ఉడికిపోయింది కూడా. చూసారా, ఒకసారి పట్టుకొని చూపిస్తాను చూడండి. బాగా వేడిగా ఉందండి, చేయి అయితే కాలిపోతుంది.
చూడండి, బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేశారు కాబట్టి మనం కారం ఎక్కువ వేసేసుకుంటే కారం అయిపోతుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఇలా కారం వేసేసుకొని అందులోకి మళ్ళీ బాగా కలిపేసుకొని దాన్ని
ఏం మింగిందో ఏం పాడో నోట్లో పెట్టుకొని ఎంత బోరదంటే డైరీ పెట్టుకొని గొంత కట్టింది.
అలా బాగా కారం వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక గ్లాస్ నిండా పాలు అయితే పోసుకుంటున్నాను అండి. ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను చూడండి. ఈ గ్లాస్ తోటి పాలు తీసుకున్నాను నేను. పాలు మొత్తం పోసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్లో చేయొద్దు. ఎందుకంటే మనం వాటర్ పోయాం కాబట్టి మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో అయితే మనకు అది అనేది నీరు వచ్చేసి బాగా ఉడికిపోతుంది. ఇలా పాలు పోసిన తర్వాత మళ్ళీ ఒక 5-6 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి అంటే మనకు పాలు టేస్ట్ అనేది తెలియాలి కాబట్టి పచ్చిపాలు పోసుకున్నాం కదా, అందుకని బాగా తెలియేంత వరకు ఉంచుకొని ఒక పిరికెడు నిండా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. చూడండి, కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే సొరకాయ కూరలా కాకుండా ఇలా పాలు వేసి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే బౌల్లోకి తీసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇదైతే బౌల్లో తీసేసుకుంటున్నాను. సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి రెసిపీ. మన రోటీలో కానీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.